లలలా లా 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 లా. కుమ్మరగుంట నూరో నెంబర్ బీడీలు బావా తాగన్నా పోదురా టేషన్లో, నువ్వు ఊగెన్నా పోదురా ఇంటిలో. కుమ్మరగుంట బావా కుమ్మరగుంట నూరో నెంబర్ బీడీలో బావా తాగన్నా పోదురా టేషన్లో, నువ్వు ఊగెన్నా పోదురా ఇంటిలో. చల్లని వెన్నెల చూడరా, ఆ, చల్లని వెన్నెల చూడరా, చక్కని పిల్ల నీదేరా, ఆ ఆ ఆ. చల్లని వెన్నెల చూడరా, చక్కని పిల్ల నీదేరా, నల్లది నల్లది నాకురా, నాకు పాటు చేయుకురా, నల్ల రేగడే దున్ని చూడు, తెల్ల జొన్నలే పండేనేమో బావా. కుమ్మరగుంట హా కుమ్మరగుంట నూరో నెంబర్ బేడీలో బావా తాగన్నా పోదురా రాటేసున్లో, నువ్వు ఊగెన్నా పోదురా రాజింటిలో. పట్టే కుక్కర తెచ్చేనా బావా, పట్టే కుక్కర తెచ్చినా, పడకాటింట్లో తెచ్చినా, ఆ ఆ ఆ. పట్టే కుక్కర తెచ్చినా, పడకాటింట్లో తెచ్చినా, నువ్వులు బెల్లము తెచ్చినా, నీకై నాకై ఉంచినా, ఇంట్లో ఎవ్వారు లేరు, ఇంట్లో ఎవ్వారు లేరు, ఒంటరిగా నేనొక్కదాన్ని. కుమ్మరగుంట నూరో నెంబర్ బీడీలో బావా తాగన్నా పోదురా రాటేసున్లో, నువ్వు ఊగెన్నా పోదురా రాజింటిలో. Thank you. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you very much.